మహిళలను పారిశ్రామిక వేత్తలుగా తయారు చేసే బాధ్యత తనదని సీఎం చంద్రబాబు అన్నారు రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ప్రతి పేదవారికి సొంత ఇల్లు ఉండాలనేది ప్రభుత్వ లక్ష్యమని చెప్పారు ఏపీలో మూడు లక్షల ఇళ్ల గృహ ప్రవేశాలకు సీఎం శ్రీకారం చుట్టారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇల్లు అంటే నాలుగు గోడలు కాదు భవిష్యత్తుకు భద్రత అని అన్నారు మహిళలను పారిశ్రామికవేత్తలుగా తయారు చేసే బాధ్యత తనదని సీఎం చంద్రబాబు అన్నారు రెండు పేల ఇరవై తొమ్మిది నాటికి ప్రతి పేదవారికి సొంత ఇల్లు ఉండాలనేది ప్రభుత్వ లక్ష్యమని చెప్పారు ఏపీలో మూడు లక్షల ఇల్లు గృహ ప్రవేశాలకు సీఎం శ్రీకారం చుట్టారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇల్లంటే నాలుగు గోడలు కాదు భవిష్యత్తుకు భద్రత అని అన్నారు మున్సిపాలిటీల్లో యూనిట్లు ముప్పై నాలుగు ప్యాకేజీల కింద పెద్ద పెద్ద టౌన్షిప్ల నిర్మాణం చేశాం ఆధునికమైనటువంటి నగరాలు నిర్మాణం చేశాం అవన్నీ కూడా వీళ్ళు వచ్చిన తర్వాత క్యాన్సిల్ చేసి అస్తవ్యస్తం చేసి కుక్కలు జింపిన విస్తరిగా తయారు చేసే పరిస్థితికి వచ్చారు ఫ్రీ అన్నారు మాట నిలబెట్టుకోలేకపోయారు అక్కడ రోడ్లు కూడా వేయలేకపోయారు ఇలాంటి చాలా ఒకతొకలు జరిగి మొత్తం ఈ ఇళ్ల నిర్మాణం ఒక భ్రష్టు బడిన వ్యవస్థగా తయారయ్యే పరిస్థితికి వచ్చింది కొత్తగా ఇండ్లు కడతామన్నారు మీరందరూ గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడు కూడా నేనున్నప్పుడు ఇంటికి పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు పేదవాళ్లకు ఉచితంగా ఇంటి జాగా ఇచ్చాం వీళ్ళు వచ్చిన తర్వాత పట్టణ ప్రాంతంలో ఒక సెంటు గ్రామీణ ప్రాంతంలో ఉట్టినర సెంటు అది కూడా ఊర్లో కాదు ఎక్కడో అడవిలో ఎక్కడో చెరువులో ఎక్కడో వాగులో ఇచ్చారు అదే మరి ఇంకొక పక్క మీరు చూస్తే చాలా భయంకరంగా అవినీతి చేశారు గవర్నమెంట్ భూమి తీసుకోవడం దాని మీద లో లెవెల్ అని దాని మీద లెవెల్ చేయడానికి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మీరు కట్టే పనులన్నీ కూడా దోచుకునే పరిస్థితికి వచ్చారు ఇలాంటివన్నీ కూడా చేయడమే కాకుండా ఎక్కడా లేదు డ్రైనేజ్ లేదు మంచినీరు లేవు కరెంటు లేదు ఎవరన్నా పోవాలంటే అక్కడ పాములు ఇవన్నీ చూసి భయపడే పరిస్థితి వచ్చింది ఈ విధంగా మీ జీవితాలతో ఆడుకున్నారు చాలా దారుణంగా ప్రవర్తించే పరిస్థితికి వచ్చారు ఇంకో పక్క మీరు చూస్తే పేదవాళ్ళకు కట్టే ఇండ్లకు ఇవ్వాల్సిన ఇసుకలో కూడా పంది కుక్కలు ఇష్టానుసారంగా దోచుకునే పరిస్థితికి వచ్చారు అంటే పేరు మీది వీళ్ళు ఎక్కడికెక్కడికో పంపించి అందులో దోచుకుంటే అందులో నుంచి గవర్నమెంట్ వాళ్ళకు డబ్బులు కట్టింది సేన్రేజ్ కింద పేరు మీది ధనం ప్రభుత్వాన్ని దోతుకునిది పెత్తందారులు దోపిడీదారులు అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా అన్ని కూడా ప్రక్షాళన చేశాను నేను ఒకటే ఆమె ఇస్తున్నా ఇది పేదవాళ్ళ ప్రభుత్వం మీకు న్యాయం చేయడం కోసం అనునిత్యం పనిచేస్తామని మరొకసారి మీ అందరికి ఆమె ఇస్తున్నా ఆ రోజు మీరు ఇంకొక పక్క చూస్తే పేదవాళ్ళకి ఇచ్చే సబ్సిడీ ఇవ్వకుండా ఎగ్గొట్టారు ఇప్పుడు నేను వస్తానే మళ్ళీ కేంద్రం ఇచ్చే డబ్బులే కాకుండా రాష్ట్రం కూడా కేంద్రం మీరు చూస్తే పట్టణ ప్రాంతాల్లో రెండు లక్షల యాభై వేలు ఇస్తారు గ్రామీణ ప్రాంతం రెండు లక్షలు ఇస్తారు దీనికి అదనంగా బీసీలకు ఎస్సీలకు యాభై వేలు గిరిజనులకు డెబ్బై ఐదు వేలు ఇంకో పక్కన పీవీటీజీ అంటే ప్రిమిటివ్ గిరిజన్స్ ఉంటారు చాలా అడవుల్లో దూరంగా ఉంటారు అలాంటి వాళ్ళకు అదనంగా ఒక లక్ష్యస్తున్నాం వీడికి వస్తానే రాయి చోటికి మా మైనారిటీ ముస్లిం సోదరి మొడు వచ్చారు అందుకే చెప్తున్నా ముస్లింలు కూడా బీసీలు ఎస్సీలతో సమానంగా యాభై వేలు అదనంగా కి ఇస్తామని మీ అందరికీ ఆమె ఇస్తున్నా ఇప్పుడే డిపార్ట్మెంట్కి ఆదేశాలు ఇస్తున్నా అందరితో సమానంగా మీకు కూడా ఇస్తాం దీనివల్ల ఈ రోజు ఐదు లక్షల తొంభై ఎనిమిది వేల ఇండ్లు దగ్గర దగ్గర ఆరు లక్షల ఇండ్లు కట్టుకోవడానికి డబ్బులు లేక నిలిపేశారు దీంతో వాళ్ళందరూ కూడా కట్టుకునే పరిస్థితి వస్తుంది దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వానికి మూడు వేల రెండు వందల ఇరవై కోట్లు ఖర్చు అవుతుంది అయినా పర్వాలేదు దీనివల్ల బీసీలకు మూడు లక్షల డెబ్బై ఐదు వేల కుటుంబాలకు లాభం వస్తుంది ఎస్సీలకు లక్షా యాభై ఏడు వేలకు వస్తుంది ఎస్టీలకు నలభై ఆరు వేలకు వస్తుంది ఇరవై రెండు వేల మంది ఆదివాసులకు వస్తుంది ఇప్పుడే మైనారిటీస్ ఎవరైతే కట్టుకుంటారో వాళ్ళకు కూడా ఈ బెనిఫిట్ వస్తుంది కాబట్టి తప్పకుండా చేసే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని అని చెప్పి మరొక్కసారి మీ అందరికి ఆమె ఇస్తున్నా ఇది కాకుండా ఈ రోజు మీరు ఒక్కసారి చూస్తే నేను ఒకటే ఆమె ఇస్తున్నాను రేపో రాబోయే రోజుల్లో ఏదైతే తెలుగు సంవత్సర నూతన సంవత్సరం రోజు ఉగాది ఆ రోజున ఐదు లక్షల తొంభై వేలు గృహ ప్రవేశాలు చేపించే బాధ్యత నాది మా మంత్రి గారికి ఈ రోజు ఆదేశాలు ఇస్తున్నా సెక్రటరీ కూడా ఆదేశాలు ఇస్తున్నా పూర్తి చేసే బాధ్యత మీది చేయకపోతే మాత్రం ఒప్పుకోనని ఈ రాయి చోట్లో మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం ఆ తర్వాత మీరందరికీ రాష్ట్రంలో విజ్ఞప్తి చేస్తున్నాను అన్ని ఎన్యూమరేట్ చేస్తున్నాం ఎవరెవరికి ఇల్లు లేదో వాళ్ళ పేర్లన్నీ రాస్తున్నాం మళ్ళీ మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నాం మీ పేర్లన్నీ నమోదు చేసుకోండి ఒకవేళ పెద్దవాళ్ళు కానీ పిల్లలుంటే నేను కొత్తగా ఆలోచిస్తున్నాను విడిపోకుండా కలిపాలని అవసరమైతే పేరెంట్స్ ఉంటారు పెళ్ళైన పిల్లలు ఉంటారు ఇద్దరికి కూడా కలిపి ఒక ఇల్లు ఇస్తాను రెండు ఇండ్లు ఇస్తాం ఒక గోడ కామన్గా కట్టి రెండు ఇండ్లు ఒకటే ఇచ్చి కుటుంబాలని విడగొట్టాలని కొంతమంది ప్రయత్నం చేస్తారు కుటుంబాలని కలపాలని నేను ప్రయత్నం చేస్తాను కలిసి ఉంటే కలదు సుఖం విడిపోతే అన్ని సమస్యలే ఒక సెక్యూరిటీ కుటుంబం ఒకటిగా ఉండాలి ఐకమత్యంగా ఉండాలి ఇలాంటి వినూత్నమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టడమే కాకుండా రెండు వేల ఇరవై తొమ్మిదికి మళ్ళీ ఆమె ఇస్తున్న ఈ రాష్ట్రంలో ఇల్లు లేదనకుండా అందరికీ ఇండ్లిచ్చే బాధ్యత ఈ ప్రభుత్వానది అదే సమయంలో మీ సొంత ఇల్లుంటే ఇంటి జాగా ఉంటే కట్టుకోండి మీకు లేకపోతే ఇప్పుడు ఉండే జాగాల్లో ఇస్తాం లేకపోతే అక్విషన్ చేస్తాం పట్టణ ప్రాంతాల్లో ఉంటే ఎంతవరకు వీలైతే అకామిడేట్ చేస్తాం లేకపోతే వన్ ప్లస్ టూ కానీ త్రీ కానీ అపార్ట్మెంట్స్ కట్టి బ్రహ్మాండమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇవన్నీ కూడా చేసి ఈరోజు నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను ఇంటి జాగా లేని వాళ్ళు లేకుండా చేస్తాను అందరికి ఇస్తాం ఇండ్లు గట్టిస్తాం ప్రతి ఒక్క ఇంటికి కరెంట్ ఇస్తాం ఇంటిపైనే సోలార్ కరెంటు తయారు చేసుకుని పేదవాళ్ళైతే ఉచితంగా హండ్రెడ్ పర్సెంట్ ఎస్సీ ఎస్టీలకు ఇస్తాం బీసీలకైతే సబ్సిడీ ఇస్తాం తద్వారా మీరెవ్వరు కూడా కరెంట్ అనేది మళ్ళీ బిల్లు కట్టే పరిస్థితి లేకుండా చేసే బాధ్యత నాది ఆ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి ఒకప్పుడు కరెంట్ ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు ఇప్పుడు కరెంటు మాత్రం మన ఇంటి పైన నుంచి ఉత్పత్తి చేసుకునే రోజులు వచ్చాయంటే మన పొలంలో కరెంటు ఉత్పత్తి చేసుకునే పరిస్థితి వస్తే ఒకప్పుడు పొలంలో పంటలు పండేటివి ఇప్పుడు కరెంటు పండించే పరిస్థితికి వస్తున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఒకప్పుడు నేను పవర్ సెక్టర్లో రిఫార్మ్స్ తీసుకొచ్చాను తొంభై తొమ్మిదిలో రెండు వేల నాలుగులో మీరందరూ కూడా నన్ను దానివల్ల మంచి జరిగితే హర్షించకుండా ఆ రోజు ఓడిపోయే పరిస్థితికి వచ్చాం కానీ ఈరోజు మీరు చూస్తే నేను తీసుకొచ్చిన రిఫార్మ్స్ కానీ తర్వాత సోలార్ ఎండతో కరెంటు సరఫరా చేయడం గాలితో